వైజాగ్ షిప్ యార్డ్. ప్రస్తుతం వైజాగ్ షిప్ యార్డు మనం చాలా చిన్నది ఒక విధంగా చెప్పాలంటే. ప్రపంచ షిప్ యార్డులతో పోల్చుకున్న, ప్రపంచంలో నౌకా నిర్మాణాలతో పోల్చుకున్న వైజాగ్ షిప్ యార్డులో డాకులు అవి చాలా చిన్నవి. డ్రై డాక్ కూడా చాలా చిన్నది. ఇప్పుడున్న బిల్డింగ్ డాక్ కూడా చాలా చిన్నది. అలాగే కొత్తగా మనం ఏం చేయాలంటే ఇప్పుడున్న డ్రై డాక్ ప్రాంతంలోను కూడాను ఇక్కడ డ్రై డాక్ పక్కన కన్స్ట్రక్షన్ స్టీల్ సెక్షన్ అని, రిగ్గింగ్ సెక్షన్ అని, శానిటరీ సెక్షన్ అని రకరకాల షెడ్లు ఉన్నాయి. ఆ షెడ్లను తీసేసి ఇప్పుడు అక్కడ మనం పెద్ద డాక్ చేయాలన్నమాట. ప్రస్తుతం డ్రై డాక్ ఉంది కదా, ఆ డ్రై డాక్ని ఎంత చేయాలంటే చాలా పెద్ద విశాలమైన చేయాలన్నమాట. ప్రపంచంలో అతిపెద్ద షిప్ తయారు చేసే స్థలంలాగా ఇప్పుడు డ్రై డాక్ని వెడల్పు చేయొచ్చు, ప్లస్ పొడవు చేయాలన్నమాట. అది డాల్ఫిన్ హౌస్ కొండలకి వెళ్ళే స్థలం రోడ్డు వస్తుంది. ఆ రోడ్డు కాని వరకు మన షిప్ యార్డ్ది అది అంతవరకు. ఇంకా కావాల్సి అది మన షిప్ యార్డ్ తీసేసుకుని అక్కడ ప్రపంచంలో అతిపెద్ద డాక్ని అక్కడ తయారు చేసుకోవాలి. ఇది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న డ్రై డాక్ అంటే దాన్ని వెడల్పు చేసుకుంటాం. అలాగే పొడవు కూడాను, ఎలాగంటే పొడవు కూడాను దాదాపుగా మన ఇప్పుడు హాల్ సెక్షన్ వరకు మనం పెంచుకోవచ్చు. దాదాపుగా పొడవేమో దాదాపుగా 600 మీటర్ల వరకు పొడవును లాగవచ్చు. ఎందుకంటే గతంలో అక్కడ క్యాంటీన్ ఉండేది. Canteen, carpenter section, crane department ఇవన్నీ తీసేస్తే దాదాపుగా అతిపెద్ద ప్రపంచంలో అతిపెద్ద డాక్ని మనం అక్కడ ఏర్పాటు చేయొచ్చు ప్రస్తుతం ఉన్న డ్రై డాక్. దాని పక్కనే కూడాను డాక్స్ ఉన్నాయి. ఆ పక్కనే కొద్ది బిల్డింగ్ డాక్ ఉంది కదా, ఆ బిల్డింగ్ డాక్ని కూడా మనం డెవలప్ చేయొచ్చు. ప్రస్తుతం బిల్డింగ్ డాక్ పక్కన ఎదురుగా హాల్ సెక్షన్ ఉంది. ఈ బిల్డింగ్ డాక్ పక్కన కూడా ల్యాండ్లే ఉన్నాయి బాగా. అక్కడ కూడా మనం అదే నేవల్కి బేస్కి వెళ్ళే దారిలోనే మొత్తం ఇంకో 5-6 డాకులు కొత్త బిల్డింగ్ డాకులను కట్టుకోవచ్చు. అలాగే రాంబిల్లి దగ్గర కూడా మనం డ్రై డాక్ని అక్కడ షిప్ రిపేర్స్ని కూడా మనం అక్కడ ఇంప్రూవ్ చేసి షిప్ రిపేరింగ్ అంతా అక్కడికి వెళ్ళిపోయేటట్లు, అంటే అక్కడ కూడాను హెవీ షిప్ రిపేర్ చేసి ప్రపంచానికి షిప్ బిల్డింగ్కి మన కేర్ ఆఫ్ అడ్రస్గా వైజాగ్ తయారవ్వాలన్నమాట. ప్రపంచ తెలుగు లాగా భవిష్యత్తులో మనం ఏం చేయాలంటే 20,000 ప్యాసింజర్లు కెపాసిటీతో క్రూజ్ షిప్ నిర్మించాలి ప్రతి సంవత్సరం. అలాగే 10 సంవత్సరాల్లో మనం క్రూజ్ షిప్ నిర్మించాల్సి ఉందన్నమాట. అలాగే ఈ ప్రాంతాన్ని బాగా డెవలప్ చేయాలి, షిప్ రిపేర్ డాక్లు నిర్మించాలి, 5 కొత్త షిప్ బిల్డింగ్ డాక్లు చేయించాలి. ప్రపంచ ఇప్పుడు మన దగ్గర ప్రపంచంలోనే అతిపెద్ద షిప్పులు నిర్మించే అవకాశం మనకు ఉన్నా సరే మనం నిర్మించుకోలేకపోతున్నాం. లేదంటే ప్రస్తుతం డ్రైడాక్ ప్రాంతంలోనే అది ప్రపంచంలో అతిపెద్ద షిప్ నిర్మించే ప్రాంతాన్ని డాక్ని తయారు చేయాలి. ఇప్పుడు ప్రపంచంలో అతిపెద్ద షిప్లు ఏంటంటే వెసల్స్ అవి ఉన్నాయి. అవి ఉన్నా సరే నెక్స్ట్ టైం అమెరికా వాళ్ళ దగ్గర, ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ ఉన్నాయి. అలాంటివి కూడా మన ఇక్కడ మన విశాఖపట్నం నిర్మించేటట్లు చేయాలన్నమాట. For example Icon of the Sea ఉంది కదా, ఇది 1198 అడుగులు పొడవు ఉంటుంది. దాదాపుగా 400 అడుగులు, 400 మీటర్ల పొడవు అనమాట. అలాగే దీని గ్రాస్ డొమెస్టిక్ ఇదంతా 22,50,800 గ్రాస్ టన్నేజీ. ప్రస్తుతం మనం విశాఖ షిప్ యార్డ్లో 70 నుంచి 80 వేల టన్నులే మనం ఉత్పత్తి చేయగలం. కానీ ఇక్కడ 2,55,000 టన్నులు, అలాగే 20 డెక్కలు, 7 స్విమ్మింగ్ పూల్స్ తోటి తయారు చేస్తున్నారు. అలాగే అందులో 7,600 మంది గెస్ట్లు ఉండొచ్చు, 2,300 మంది క్రూస్, మొత్తం 10,000 మంది ఇందులో నివాసం ఏర్పాటు చేస్తూ ఉండొచ్చు అనమాట. అలాంటి షిప్పుల్ని మనం వైజాగ్లో నిర్మించాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ టైటానిక్ ఉండేది గతంలోనే, అది 852 ఫీట్లే, అది కూడా 46,329 గ్రాస్ టన్నేజ్. ఇలాంటివే మనం 1912లో టైటానిక్ మటుకు మనం నిర్మించవచ్చు మన వైజాగ్ షిప్ యార్డ్లో. కానీ ఇప్పుడు ప్రపంచంలో ఉన్నది ఐకాన్ ఆఫ్ సీసీ. ఆ తర్వాత ఏమో చూసుకుంటే wonder of seas ఉంది. అదేమో గ్రాస్ టన్నేజ్ ఏమో 2,35,600 టన్నులు గ్రాస్ టన్నేజ్, 7,884 మంది ప్యాసింజర్లు, క్రూస్ ఏమో 2,864 మంది క్రూస్ పడతారు. ప్లస్ 16 18 డెక్కలు ఉన్నాయి. అలాగే సింఫనీ ఆఫ్ సీసీ, ఇది కూడా 2,28,081 గ్రాస్ టన్నేజీ. ఇది కూడాను డెక్కలు కూడాను 18 డెక్కలు ఉన్నాయి. ఇది కూడాను 6,680 మంది పడతారు. నెక్స్ట్ ఏమో 2,200 మంది క్రూసు. ఇది కూడా పొడవు ఎంత ఉందంటే దాదాపుగా 400, 400, 380 అలా ఉన్నాయన్నమాట. 300, 400 మీటర్లు పొడవు ఉన్నాయి. ఇలాంటి షిప్పులు కూడా మన వైజాగ్లో నిర్మించాలన్నమాట. అదే హార్మోనీ ఆఫ్ సీసు, ఇది కూడాను 2,26,963 టన్ను, నెక్స్ట్ 6,700 మంది పడతారు. ప్లస్ 2,300 క్రూసు, 18 డెక్కలు. ఇది ఫ్రాన్స్లో నిర్మించారన్నమాట. అలాగే ఫిన్లాండ్లోను కూడా షిప్పులు నిర్మిస్తున్నారు. అతిపెద్ద షిప్ కూడా ఫిన్లాండ్లో నిర్మించారు. ఫిన్లాండ్ డాక్ ఇందులోనే Oasis of Seas, Icon of Seas ఇవన్నీ ఫిన్లాండ్లో నిర్మించారన్నమాట. ఫిన్లాండ్లో అంటే ఇది 400 మీటర్లు పైగా పొడవున్న షిప్ను కూడా ఫిన్లాండ్లో నిర్మించారన్నమాట. ఓయాసిస్ సీస్ ఇది కూడా 360 మీటర్ల పొడవు ఉంది. 2,26,000 టన్నేజ్, 18 డెక్కలు, దాదాపు 6,699 మంది పడతారు. వర్కర్స్ ఏమో 2,181 మంది ఉన్నారు. అలాగే రాయల్ కరేబియన్ ఇంటర్నేషనల్, ఇంటర్నేషనల్ వాళ్ళు వీళ్ళు కూడాను 18 డెక్కల షిప్లను తయారు చేశారన్నమాట. ఇది కూడాను 362 మీటర్లు పొడవు ఉంటుంది, 2,25,000 టన్నేజ్, దాదాపుగా 6,700 మంది, 6,800 మంది పడతారు. ఇది కూడా ఫిన్లాండ్లో తయారైంది. 2,200 మంది స్టాఫ్ ఉంటారన్నమాట. అలాగే ఎంఎస్సి వరల్డ్ యూరోప్, ఇది కూడా 333 మీటర్ల పొడవు, దాదాపుగా 2,15,863 గ్రాస్ టన్నేజీ, 22 డెక్కలతో ఉంటుంది. ఇది 6,762 మంది పడతారు దీంట్లోని. స్టాఫ్ కూడా 2,238 మంది పడతారు స్టాఫ్. కోస్టా టోస్కోనా, ఇది కూడా 1,86,000 టన్నులు కెపాసిటీ, 337 మీటర్ల పొడవు, 6,338 మంది పడతారు, 20 డెక్కలు ఉంటాయి, 1,678 మంది క్రూస్. అలాగే కోస్ట్ క్రూసు, అది కోస్టా, అది కూడా దాదాపుగా 20 డెక్కలు ఉన్నాయి. ఇది కూడా పొడవు 337 మీటర్లు. ఇక్కడ కూడా 6,554 మంది, 1,648 మంది క్రూసు. ఇది 1,85,000 టన్నులు. అలాగే P&O cruise, ఇది కూడాను 345 మీటర్ల పొడవు, 6,264 మంది ప్యాసింజర్లు, 1,800 క్రూసు, 1,333 ఫీట్లు. దాదాపుగా ఇది కూడా 300 అంటే 400 ఫీట్లు, 400 మీటర్లు వేసుకోండి, 1,85,581 టన్నేజ్. ఈ విధంగా అతి పెద్దవి షిప్పులు నిర్మిస్తున్నాయి. కానీ ఏ షిప్పులను ప్రస్తుతం ఉన్నది మన వైజాగ్లో నిర్మించలేము, కొచ్చిన్లో నిర్మించలేము, కొచ్చిన్లోనే నిర్మించలేము, వైజాగ్లో నిర్మించలేము, కలకత్తాలోని కానీ ఎక్కడ నిర్మించలేము. కానీ మనం వైజాగ్లోనే అది చేయాలన్నమాట. అలాగే రాంబిల్లి కూడాను, ప్రస్తుతం రాంబిల్లి కూడాను దానికి అనుకూలమే. వైజాగ్ రాంబిల్లిలోని మనం డ్రై డాకుల్ని, షిప్ బిల్డింగ్స్ని, ఇలాంటి షిప్పులు అంటే ప్రస్తుతం ఐకానిక్ ఆఫ్ సీస్ ఉంది కదా, అంత పెద్ద షిప్పుల్ని మన వైజాగ్లో నిర్మించాలన్నమాట. అలాంటివి 10 సంవత్సరాలను 10 షిప్పులు నిర్మించాలి. వచ్చే 2035 కన్నా ఐకానిక్ ఆఫ్ సీస్ లాంటివి 10 నుంచి 20 షిప్పులు నిర్మించాలి. ఎందుకంటే ప్రపంచానికి మనం క్రూజ్కి హెడ్ క్వార్టర్ కింద ఉండాలన్నమాట వైజాగ్. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాలు ప్రపంచంలోని 1,700 కోట్ల, 1,700 లక్షల కోట్ల రూపాయలు టూరిజం వ్యాపారం నడుస్తుంది ప్రపంచవ్యాప్తంగా. అందులోని 1% మనం సాధించాలన్నా సరే ఇలాంటి షిప్పుల్ని మనం, ఇలాంటి క్రూజ్ షిప్లు కనీసం మన దగ్గర 10 నుంచి 20 ఉండాలి. అప్పుడే మనం ఆ లక్ష్యాన్ని చేరుకోగలం. అందుకని idf ఏం చేస్తుందంటే ఈ 10 సంవత్సరాలను ఇలాంటి షిప్పుల్ని ఒక 20 షిప్పుల్ని, అలాగే ప్రపంచంలో అతిపెద్ద మన భారతదేశానికి 18-20 సబ్మెరైన్లని, అలాగే ఒక 20-30 వార్షిప్స్ని, అలాగే నెక్స్ట్ వార్షిప్స్ని, సబ్మెరైన్ని. నెక్స్ట్ ప్రస్తుతం మన దగ్గర ఉన్న సబ్మెరైన్లు సరిపోవు, ఎందుకంటే చైనా దగ్గర 70 సబ్మెరైన్స్ ఉన్నాయి, మన దగ్గర 18 ఉన్నాయి, అందులో కూడా 10 పురాతనవే ఈ సబ్మెరైన్. అవి కూడా అణుజంత్రగాములు ఉన్నాయనుకోండి, రాంబిల్లి దగ్గర మనం సేఫ్టీగా పెట్టినా సరే అసలు సరిపోవు. అలాగే ఇంత పెద్ద షిప్పుల్ని నెక్స్ట్ మన దగ్గర ఇప్పుడు ఏమో ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు లేవు. ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు కూడా ఒక 5-6 ఉండాలి. వీటిని కూడా మనం నిర్మించాలి ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు. అది ప్రస్తుతం ప్రపంచంలో వ్యాప్తంగా అమెరికా దగ్గర ఉన్నాయి. అమెరికా పోటీగా మనం ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లను పెంచుకోవాలి. ఇది రానున్న 10 సంవత్సరాల్లో మనం చేయవలసింది అనమాట. ఇది లక్ష్యం idf. ఇది లక్ష్యాన్ని కృషి చేయడానికి మనం వైజాగ్ స్టీల్ ప్లాంట్ని, వైజాగ్ షిప్ యార్డ్ని బాగా డెవలప్ చేయాలి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.